హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చూసే ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. రెండు ఇల్లు అయితే మనకి సేల్స్కున్నాయి. వెస్ట్ నార్త్ ఒకటి, ఓన్లీ వెస్ట్ ఫేస్ ఒకటి అండి. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి వెస్ట్ నార్త్ అండి. ఒకటి సింగిల్ బెడ్రూమ్, ఒకటి డబుల్ బెడ్రూమ్. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. చాలా తక్కువ ప్రైస్ అండి, 55 lakhs అండి రెండు కూడా మనకి. గేట్ డిజైన్ అండి, చెట్ల గట్టు, గేట్ పిల్లర్స్ కూడా చూడొచ్చు, మొత్తం గ్రానైట్ వేశారు. ర్యాంప్కి కూడా అండి గ్రానైట్. పార్కింగ్ అండి ఇది. పార్కింగ్లో ఫాల్ సీలింగ్. చుట్టూ వాల్స్ కూడా చూస్తే మనకి 4x2 tiles అయితే వేశారండి. మెట్లు అండి, మెట్లకు కూడా గ్రానైట్, స్టీల్ రైలింగ్. పైన హెడ్ రూమ్ చూడొచ్చు, మనకి రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ కూడా ఉంది. మనకి మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా. మెయిన్ గుమ్మం అండి, వెస్ట్కు ఉంటుంది, మొత్తం టేకేనండి. అలాగే డోర్ కూడా. Set back area. ఇది ఇంట్లో ఫ్లోరింగ్ చూసుకుంటే మొత్తం మార్బుల్స్ అండి ఇంటి లోపల. ఫాల్ సీలింగ్ హాల్ ఇది, హాల్లో ఫాల్ సీలింగ్. బెడ్రూమ్ అండి, బెడ్రూమ్లో సెల్ఫ్లు. మనకి ఓపెన్ ప్లేస్లో వచ్చేసి బీరువా వస్తుందండి. ఫాల్ సీలింగ్. బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూంలో టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు. బెడ్రూమ్ డోర్ డిజైన్ అండి, డోర్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు కామన్ బాత్రూంలో. వాష్ బేసిన్ అండి. కిచెన్ అండి. కిచెన్లో ప్లాట్ఫారం ఎల్ షేప్ షెల్ఫ్లు కూడా చూడొచ్చు. మనకి పైన సబ్జా కూడా ఉంది, ఎల్ షేపు. పూజ రూమ్ అండి.
మనకి టీవీ యూనిట్ పాయింట్ అండి. మనకి ఈస్ట్కి డోర్ కూడా ఉంది. మనకి వచ్చేసి బయట వాష్ ఏరియా ఉంది. సెట్ బ్యాక్ అండి. మొత్తం మనకి బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఉంది. మనకి ఈశాన్యానికి అయితే బోర్ ఉంటుంది. అక్కడ సంపు కూడా ఉందండి. ఇల్లు మొత్తం కూడా వాస్తుకుంటుందండి. 100 గజాలు, వెస్ట్ నార్త్ కార్నర్ అండి. సింగిల్ బెడ్రూమ్, 55 లక్షలు అండి.